తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సుకుమారి నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
బ్రహ్మి లేచాడు. సునీత వైపు వెళుతూ ఎంతో లాలనగా, ఏమీ లేదు, ఏదో మామూలు గొడవే, నువ్వు వెళ్ళి చదువుకో, పరీక్షలు దగ్గరికి వచ్చాయి, సారీ నిన్ను డిస్టర్బ్ చేసినందుకు అన్నాడు బయటకు పంపిస్తూ. Thank you. పెద్ద మనిషి తరహా అంటే అది, అలా మర్యాదగా నచ్చ చెప్పాలి. సునీత వెళ్తూ తల తిప్పి నా వైపు చూసి, కొంతమంది ఉంటారు వాళ్ళకి జన్మలో పెద్ద మనిషి తరహా రాదు అనేసి వెళ్ళిపోయింది. బ్రహ్మి తిరిగి వచ్చాడు. సునీత మీద అంత ప్రేమ ఉన్నవాడివి వెంటనే ఎందుకు పెళ్లి చేసుకోవు అని నిలదీశాను. మాటిమాటికి నా పెళ్లి గురించి ఆరాటపడుతున్నట్టు మాట్లాడకపోతే నీ పెళ్లి గురించి నువ్వు ఆలోచిస్తే బాగుంటుందేమో. అతను ఇంతవరకు ఎప్పుడూ ఇంత నిర్మోహమాటంగా నన్ను అనలేదు. బహుశా సునీతనే అన్నాను అని కసి కాబోలు. నేను కోపం ఆపుకోలేక అక్కడ టేబుల్ మీద చేతికి అందిన పేపర్ వెయిట్ అతని మీదికి విసరటానికి తీయబోతున్నాను. వ్రాస్తున్న అతను తలెత్తకుండానే ఎడమ చెయ్యి చాపి నా చెయ్యి గట్టిగా పట్టుకుని ఆపేసి ఆ టేబుల్ వెయిట్ పక్కకి పెట్టేశాడు. నా చెయ్యి అటు కదలబోతుంటే దాన్ని గుప్పెట్లో బిగించి కదలకుండా చేశాడు. వదులు అన్నాను బిగ్గరగా. నా కోపం అతని మీద ఏం పనిచేయలేదు. నా చెయ్యి అతను వదల్లేదు. నేను లేచి టేబుల్ చుట్టూ తిరిగి వచ్చి అతను దూరంగా తోసిన టేబుల్ వెయిట్ని తీసుకోబోతుంటే దాన్ని అందుకోనీయకుండా నన్ను యువతలకి లాగాడు. నేను వచ్చి అతని మీద పడ్డాను. నన్ను నేను నిలుపుకోవడంలో చెయ్యి అతని తల మీద ఆనింది. వెంటనే నా చేతికి అతని క్రాఫ్ దొరికింది. గట్టిగా పట్టుకున్నాను. నేనంటే నీకు కూడా చులకనగా ఉంది కదూ, నా పెళ్లి గురించి నువ్వు జోక్ చేస్తున్నావా? నేను జోక్ చేయలేదు, సీరియస్గా అన్నాను. నేను రెండు చేతులతో అతని జుట్టు పట్టుకున్నాను. అక్కడ దగ్గరలో గోడ లేదు, లేకపోతే వేసి కొట్టేదాన్ని. కానీ అతను మాత్రం రాయటం ఆపేసి నా గుండెలకి తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు. నన్ను చంపేస్తావా? చంపేయ్, నీ ఇష్టం. ఈ బాధ కంటే అదే నయం. అతను హఠాత్తుగా నా నడుం చుట్టూ చేతులు వేసేశాడు. బాధ? నీకేం బాధ? నిన్ను ఇలా చూడటం. నాకేం, నేను హాయిగా ఉన్నాను. నువ్వు లోకాన్ని నమ్మించగలవు, నిన్ను కూడా నమ్మించుకోగలవు, నన్ను మోసం చేయలేవు. ఎందుకంటే నువ్వు నీకంటే నాకే బాగా తెలుసు కాబట్టి.
ఇంతలో తలుపు చప్పుడైంది. నేను తిరిగి చూశాను. సునీత మాస్టారు అంటూ గదిలోకి వచ్చిందల్లా అలా ఉన్న మా ఇద్దరినీ చూసి ఓ సారీ అంటూ కళ్ళ మీద చెయ్యి ఉంచుకుంది. కళ్ళు తెరవమంటారా అంది. నేను చప్పున బ్రహ్మీని వదిలేసి వెళ్ళి దూరంగా నిలబడ్డాను. అతను మునివేళ్లతో క్రాఫ్ట్ని సరిచేసుకుంటూ తెరవవచ్చు అన్నాడు. సునీత కళ్ళు తెరిచింది. మాస్టారు అర్జెంటుగా ఇలా రండి, మీతో నేను ఒక విషయం తేల్చుకోవాలి అంది బయటికి వెళ్ళి నిలబడుతూ. బ్రహ్మి కాగితాలు సర్ది పక్కన పెట్టేసి వెళ్ళిపోయాడు. నేను ఒక్కదాన్నే అక్కడ నిలబడిపోయాను. వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళినట్టు కారు శబ్దం అయింది. ఎంత పని జరిగింది! సునీత మనసుని నేను బాధ పెట్టాను. ఛీ, విధవ ఆవేశం. నేను బ్రహ్మి ఇదివరకులా అనుకుంటాను. సునీతకి కాబోయే భర్త అనే మర్చిపోతున్నాను. నేను ఆ క్షణంలో మిగతా నా బాధ్యతలన్నీ మర్చిపోయి దిగాలుగా కూర్చున్నాను. ఎందుకంటే నాకిప్పుడు నేను నిర్వర్తించవలసిన అన్ని బాధ్యతల్లోకి సునీత పెద్ద బాధ్యత. అది విస్మరించిన నేను మిగతావి నిర్వర్తించి ప్రయోజనం లేదు. ఆ రాత్రి నేనే సునీత మంచం దగ్గరికి వచ్చాను. సునీత సీరియస్గా చదువుకుంటోంది. సునీత పిలిచాను. నా మీద కోపంగా ఉందా? ఇంకెప్పుడు ఇలాంటివి జరగనీయను అని హామీ ఇస్తున్నా. నీ హామీలు ఎవరికీ అక్కర్లేదు. బాధ పెట్టాల్సినంతా పెట్టి ఇప్పుడు ఇలా అంటున్నావు. సారీ అన్నానుగా. నేను క్షమించనుగాక క్షమించను. నీతో మాట్లాడాలి అనిపించటం లేదు. నేను వచ్చేశాను. నాకే తోచలేదు. సునీతకి అంత బాధ కలిగించిన తర్వాత నేను ఇక్కడ ఉండటం సబబేనా? నేను వెళ్ళి పెట్టి సర్దుకోసాగాను. ఎక్కడికి ప్రయాణం? సునీత వెనకగా ఎప్పుడు వచ్చిందో అడిగింది. ఎక్కడికో అక్కడికి. 2 ఏళ్ల తర్వాత ఎలాగూ రావాల్సిన ప్రయాణం ఇప్పుడే వచ్చింది. అదేమిటి? నీ పెళ్ళి అయిన తర్వాత వెళ్దామని అనుకున్నాను. నా పెళ్ళి 2 ఏళ్ల వరకు అవదనే అనుకుంటున్నావా? అవునన్నట్లు తలూపాను. You fool, నేను ఒక 2 నెలల్లో పెళ్లి చేసుకుంటున్నాను. నేను మాస్టారు ఇందాక మాట్లాడేసుకున్నాం. నేను సునీత వైపు తిరిగాను. ఆశ్చర్యం, ఆశాభంగం దాచుకోవాలన్నా దాగటం లేదు నా ముఖంలో. మాస్టారు ఒప్పుకున్నారా? ఎందుకు ఒప్పుకోరు? అసలు నా నోటి నుంచి ఎప్పుడు ఈ మాట వస్తుందా అని ఎదురు చూస్తున్నానన్నారు. తనే ప్రపోజ్ చేద్దామని అనుకున్నారట. నా మనసేమిటో తెలియక భయపడి ఊరుకున్నారట. కంగ్రాచులేషన్స్ అన్నాను. ఏమిటి అంత దూరం నుంచి చెబుతావు? ఎవరో పెద్ద శత్రువులాగా? నువ్వు నా స్నేహితురాలు అయితే దగ్గరికి వచ్చి అభినందించేదానివి. నాకు తెలుసు నీకు నా మీద చాలా ఈర్ష్య.
నా కళ్ళల్లోకి చివ్వున నీళ్లు వచ్చేసినాయి. దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని అలా అనకు అన్నాను. ఏమిటి అనవద్దు? నేను త్వరగా పెళ్లి చేసుకుంటానా? ఛీ, అది కాదు. మరేమిటి? నువ్వంటే నాకు ఈర్ష్య అని. నీ ప్రవర్తన అలా ఉంది, నేనేం చెయ్యను? సునీత వెళ్ళి మంచం మీద కూర్చుంటూ అంది. 2 నెలలేగా, ఎలాగో అలాగుండి వెళ్ళు, తర్వాత నీ ఇష్టం. నువ్వు వెళ్ళిపోతే నా పెళ్ళి ఇష్టం లేక ఈర్ష్యపడి వెళ్ళిందని అనుకుంటాను. నేను కళ్ళనీళ్లు తుడుచుకొని నవ్వాను. పెట్టెలో పెట్టిన చీరలు తీసి హ్యాంగర్లకి తగిలించసాగాను. నువ్వంటే నాకేమాత్రం ఈర్ష్య లేదని నీకు తర్వాత తెలుస్తుంది అన్నాను. కాస్త ఆగిన తర్వాత అడిగాను, ఇంత త్వరగా ఎందుకు నిర్ణయానికి వచ్చావు అన్నాను. మధ్యాహ్నం నీ చేతుల్లో మాస్టారి క్రాఫ్ట్ చూసిన తర్వాత పుస్తకం చూస్తూ అంది. నేను గతుక్కుమన్నాను. చిచి, ఎంత పని జరిగింది. ఒక్క నిమిషమే బాధ అనిపించింది. ఆ తర్వాత నాకు సంతోషమే కలిగింది. మరి పెళ్లి చేసుకుంటే నీకు డబ్బు రాదుగా అన్నాను. డబ్బెవరికి కావాలట? 100 రెట్లు విలువైన వ్యక్తి దొరికినప్పుడు. I am lucky, I want to kiss my luck అరచెయ్యి ముద్దు పెట్టుకుంటూ అంది. లైట్ తీసేసి పడుకుంది. సునీత త్వరగా నిద్రపోయింది. కానీ నా కళ్ళు అసలు నిద్ర అనేది ఈ ప్రపంచంలో ఎలా ఉంటుందో ఎరగనట్లుగా ఉన్నాయి. చేతిలో కోతిబొమ్మని టిక్ టిక్ మనిపిస్తూ పడుకున్నాను. బ్రహ్మి ఎంత సరైన బహుమతి ఇచ్చాడు నాకు. ప్రతి మనిషి ఈ కోతిలాగానే అదృష్టం అనే నిచ్చెన ఎక్కాలని ఆశపడుతూ ఉంటాడు. కానీ అదృష్టం చేతిలో అసలు స్ప్రింగ్ ఉంటుంది. ఇలా నిచ్చెనెక్కించి దింపి బాధ పెట్టి తమాషా చూస్తూ ఉంటుంది కాబోలు. దీపావళి పండుగ వచ్చింది. అత్తయ్య నన్ను సునీతని భోజనానికి పిలిచింది. భోజనం టేబుల్ దగ్గర ఆవిడ సునీతని పక్కనే కూర్చోపెట్టుకుని కొసరి కొసరి వడ్డిస్తూ తినిపించసాగింది. ఇంకా కొంచెం కూర వేసుకో, ఏమిటా అన్నం తినటం అంటూ బ్రహ్మి నాకు వడ్డించాడు. అత్తయ్య అతన్ని చురచురా చూడటం నేను గమనిస్తూనే ఉన్నాను. భోజనాలు అయినాయి. అత్తయ్య సునీతకి నాకు చీరలు పెట్టింది. రెండూ ఒకే రకంవి, ఒకే అంచు, ఒకే డిజైన్, కాస్త కూడా మార్పు లేదు. సునీతని అత్తయ్య కట్టుకోమని బలవంతం చేసింది. సుకుమారి కట్టుకుంటేనే నేను కట్టుకుంటాను అంది. ఆవిడగారికి కళాకళలు ఇష్టమైతే తనే కలుపుకొని అందరితో మాట్లాడుతుంది, లేకపోతే ముఖం మార్చుకొని కొంపలు అంటుకుపోయినట్లుగా నుంచుంటుంది. ఆ అమ్మాయికి చెప్పే అధికారం నాకేముందమ్మా, నీకంటే చెప్పగలను కానీ అంది. నా కళ్ళల్లో ఎంత వద్దనుకున్నా చివ్వున నీళ్లు ఉబికి రాబోయినాయి. ఎంతో కష్టంతో నిగ్రహించుకుని దిగమింగేశాను.
నన్ను గుండెల్లో పెట్టుకోవాల్సిన అత్తయ్య ఎలా సూటిపోటిగా అంటోందో అనని. పాపం ఆవిడ తప్పే ఉంది. మా బామ్మ ఆమెని చాలా బాధ పెట్టింది. దానికి ఫలితం నేను అనుభవిస్తున్నాను. బహుశా నేను కూడా ఆమెని ఇంకా ఇక్కడే వాళ్ళ కళ్ళెదురుగా ఉండి పాత జ్ఞాపకాలని గుర్తు చేస్తూ బాధ పెడుతున్నానేమో. ఏం చెయ్యను, నాకు వెళ్ళిపోవాలనే ఉంది. సునీత పెళ్ళి ఎంత త్వరగా అయితే అంత త్వరగా వెళ్ళిపోతాను. అప్పటి వరకు ఆవిడకి నాకు ఈ బాధ తప్పదు మరి. బ్రహ్మీని పండగ పూట ఎవరో కలవటానికి వచ్చారు. వారంతా డ్రాయింగ్ రూమ్లో ఉన్నారు. నమస్కారాలు, ప్రతి నమస్కారాలు, నవ్వులు, జోక్స్తో ఇల్లంతా మారుమ్రోగుతోంది. అత్తయ్య, సునీత ఎక్కడమ్మా నువ్వు, ఒక్క నిమిషం ఇలారా అంటూ కేక పెట్టింది. వెలుగుతున్న ప్రమిదలని అక్కడ గది పక్క కిటికీ దగ్గర అమరుస్తున్న సునీత వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూమ్ నుంచి నవ్వుల జల్లులు వినిపిస్తున్నాయి. నేను ఒంటరిగా అక్కడ గది గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాను. కొద్దిసేపు అయిన తర్వాత బ్రహ్మి లోపలికి వచ్చాడు. ఇక్కడ నిలబడ్డావేమిటి ఒంటరిగా, అందరూ అక్కడ ఉంటే అన్నాడు. నేను తల తిప్పి అతని వైపు చూశాను. బ్రహ్మి ముఖం కలకలలాడుతూ ఆనందంగా ఉంది. ఆ క్షణంలో ఏది అతని మనసుని కించపరిచేది పొరపాటుగా కూడా అనకుండా ఉండడానికి జాగ్రత్త పడుతున్నాను. అగర్వాల్ స్వామి వచ్చింది. నేను వాళ్ళ అన్నదమ్ముల ఆస్తి కేసు చూస్తున్నాను. అది గెలుస్తేనా అన్నాడు. నువ్వు ఇంకా చాలా సంతోషంగా ఉంటావు. ఏం నువ్వుండవా? ఎందుకుండను? ఎందుకలా నా మీద అనుమానపడ్డావు? నీ అదృష్టం చూసి నేనెప్పుడైనా ఏడ్చానా? అతను ఒక్క నిమిషం సీరియస్గా అయ్యాడు. ప్రసంగం మారుస్తూ కొత్త చీర కట్టుకోలేదేం అన్నాడు. నువ్వు కావాలని కోరి తెచ్చిన వాళ్ళు కట్టుకున్నారు, చాలదా? ఎందుకలా అంటావు? నాకు తెలియదు, నిన్ను ఏదీ అనకూడదని అనుకుంటాను. ఇప్పుడు నువ్వు వచ్చిన క్షణం కూడా అనుకున్నాను. నువ్వు నా మనసుని నమ్మవు. ఏమైనా thank you. దేనికట? సునీతకిచ్చిన లాంటి చీరే ఇచ్చి నన్ను తనతో సమానంగా చూసి నా మనసు చిన్నబుచ్చుకోకుండా నువ్వు జాగ్రత్త తీసుకున్నందుకు. అతను ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత నన్ను చూస్తూ అన్నాడు, నీ ఈ బాధ పోవాలంటే ఒక్కటే మార్గం అన్నాడు. ఏమిటో అది చెప్పు, వెంటనే చేసేస్తాను. చేస్తావా? క్షణం ఆలస్యం చేయకుండా చేసేస్తాను. ప్లీజ్, నీకు పుణ్యం ఉంటుంది, చెప్పు. నీ మనసుకి నచ్చిన వ్యక్తిని చూసి నువ్వు వెంటనే పెళ్లి చేసుకో. ఏమిటి? నేను వెనక్కి తగ్గాను. నేను నిజంగానే చెప్తున్నాను, నువ్వు నీ మనసుకి నచ్చిన వ్యక్తిని చేసుకుని నీ సంసారం ఏర్పరచుకుని ఒకరిద్దరు పిల్లలు కలిగితే తప్ప శాంతిగా ఉండదు. నీ ఆంతర్యంలో ఇమిడి ఉన్న ఆ కోరిక తీరటం లేదు కాబట్టే ఇలా అసహనంగా ఉంటున్నావు. షటప్! ఇంతలో సునీత అక్కడికి రానే వచ్చింది. ఏమిటి పటాకులు బయట కాకుండా ఇంట్లో పేలుతున్నాయి?
ఏం లేదు అన్నాడు బ్రహ్మి. ఒక్క సెకండ్లో అతను గుటక మింగినట్టుగా ఆగ్రహాన్ని మింగేశాడు. మీరిద్దరూ దొంగల్లా ఈ మూల నిల్చున్నారేమిటి? అత్తయ్య ఏం చేస్తున్నారో చూసి రమ్మంది. నుంచుని పోట్లాడుకుంటున్నారని చెప్పిరానా? సునీత ప్లీజ్ అన్నాడు బ్రహ్మి. రేపు సినిమాకి వెళ్తానని లంచం పెడితే చెప్పను. అలాగే అన్నాడు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా సినిమా కావాలి అంటే తీసుకువెళ్తాళ్లే అన్నాను. నీకెందుకమ్మా అంత కోపం? పెద్ద నీ సొమ్మేదో నేను తిన్నట్టు. సునీత ప్లీజ్ అన్నానుగా అనునయంగా అన్నాడు. ఓకే మాస్టారు, సుకుమారి మిమ్మల్ని ఏడిపిస్తుండటం నేను చూడలేకపోతున్నానండి. ఇంతలో అత్తయ్య రానే వచ్చింది అక్కడికి. బ్రహ్మి ఏమిటిది? హరినారాయణరావు గారు చెప్పారు, సుకుమారి అత్తవారి మీద కేసు వేయించావట కదా. నేను కాదమ్మా, ఆ కూతురు చచ్చిపోయిన తండ్రి వేశాడో. నువ్వే ఆ కేసుని తనకి అప్పజెప్పావని అన్నారేమిటి ఆయన? అవును, నేను అప్పజెప్పాను. ఇంతలో ఫోన్ మోగింది. అతను వెళ్ళాడు. నీకు బుద్ధి లేదురా, అడ్డమైన సంగతుల్లో తలదూర్చి జీవితం ఇప్పటికీ నాశనం చేసుకుంది చాలలేదు. ఈ శని ఎప్పటికి వదులుతుందో తెలియదు. అత్తయ్య ఏడుపు మొదలుపెట్టింది. నేను ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేశాను. ఏమిటి, బ్రహ్మి ఆ కేసు హరినారాయణ గారికి అప్పచెప్పేశాడా? తనే తీసుకుంటానని నాతో చెప్పాడే, మళ్ళా మనసు మార్చుకున్నాడా? మార్చుకుంటే మార్చుకోవచ్చు, అది అతనిష్టం. ఎవరూ కాదనరు, ఎవ్వరూ నిలదీయరు, ఎవ్వరూ బలవంత పెట్టరు. కానీ ఒక్క మాట, ఒక్క మాట నాతో చెప్పాలి కదా. ఆ మర్యాద కూడా పాటించలేదు అతను. నాకు హఠాత్తుగా బ్రహ్మి మీద అనుమానం రాసాగింది. ఇతను కూడా రవికృష్ణలాగా నాతో నాటకం ఆడటం లేదు కదా. ముందు తీయగా మాట్లాడటం, వెనుక గొయ్యి తవ్వటం, మళ్ళా ఎక్కడో ఒకచోట నిలువునా ఊబిలో కూరుకుపోతాను. ఆ రోజు మధ్యాహ్నం నేను అకౌంట్స్ పుస్తకాలు సరిచూస్తుంటే ఫోన్ మోగింది. సునీత వెళ్ళి తీసింది. నిజంగానా? ఓ అలాగే అంది సంతోషంగా. ఆమె గొంతు విన్న నేను ఫోన్ పెట్టేసి వస్తుంటే ఏమిటా శుభవార్త అన్నాను. మాస్టారు అగర్వాల్ కేసు గెలిచారుగా, మారుతి కారు మాస్టారుకి ప్రజెంట్ చేశారట. ఎర్ర మారుతి ఇంటికి వచ్చిందట, ఎంతో ముద్దుగా ఉందట. ఆంటీ చెప్పారు. మొట్టమొదట నేనే ఎక్కాలట, నన్ను రమ్మన్నారు అంది మురిపెంగా. వెళ్ళు అన్నాను. ఏం చీర కట్టుకుని వెళ్ళను? పింక్ షిఫాన్ బాగుంటుంది, కట్టుకో అన్నాను. సునీత వెళ్ళిపోయింది. నేను తర్వాత ఫైల్ చూడలేకపోయాను. కళ్ళ ముందు ఏదో అడ్డుతెర పడ్డట్టే అక్షరాలు అంకెలు మసకగా అనిపిస్తున్నాయి. బ్రహ్మి మాట మాత్రం చెప్పలేదు, అత్తయ్య చెప్పలేదు. అందరూ కలిసి నన్ను వెలివేస్తున్నారన్నమాట.
పోనీలే, నా మనసు వారికి అర్థం కాదు. నేను వారి ఐశ్వర్యం, ఉన్నతి చూసి ఆనందపడుతున్నానే తప్ప కాస్త కూడా బాధపడటం లేదు, ఏడవటం లేదు. అది వారికి అర్థం కానే లేదు. పోనీలే, అర్థమైనా అర్థం కాకపోయినా వచ్చే విలువలు లేవు, పోగొట్టుకునే ప్రేమలు లేవు. ఆ సాయంత్రం నేను బజారు వెళ్ళి సునీతకి కావలసిన నోట్బుక్కులు, నెయిల్ పాలిష్ కొనుక్కొని వస్తున్నాను. తలదించుకొని నడిచి వస్తుంటే నా పక్కన వచ్చి ఒక ఎర్రటి మారుతి కారు ఆగింది. హారన్ కొడుతుంటే తల తిప్పి చూశాను. డ్రైవింగ్ సీట్లో బ్రహ్మి ఉన్నాడు. నేను ఒక్క నిమిషం దాన్ని ఆనందంగా చూశాను. అతను దిగి డోర్ తెరుస్తూ చెయ్యి చాపి రండి, దయచేయండి, ఎక్కండి అన్నట్టు చూపించాడు. నేను తల తిప్పాను. కంగ్రాచులేషన్స్, కారు చాలా బాగుంది, రా ఇంటి దగ్గర దింపుతాను. వద్దన్నట్టు తల ఊపాను. నో thank you, వస్తాను అనేసి నడవసాగాను. సుకుమారి, నో ప్లీజ్, అందరూ చూస్తున్నారు చాలా మర్యాదగా చెప్పి బస్టాప్ వైపు నడవసాగాను. బస్సు వస్తోంది. అతను మళ్ళా పిలిచాడు. నేను విననట్టే బస్ వైపు చూడసాగాను. అతను కారు పక్కకి ఆపి తాళం వేసేసి చకచకా అడుగులు వేస్తూ వచ్చి నా పక్కన నిలబడ్డాడు. బస్సు వచ్చింది. నేను బస్సు ఎక్కాను. వెనక్కి తిరిగి వెళ్తున్నాను చాలా చక్కటి చిరునవ్వుతో చెప్పాను. అతనేం మాట్లాడలేదు. నా వెంటే బస్సులో ఎక్కాడు. నా పక్క సీట్లో కూర్చున్నాడు. కండక్టర్ టికెట్ అడగ్గానే దిగాల్సిన స్టేజ్ చెప్పి 2 టికెట్స్ అన్నాడు. నేను పట్టనట్టే ఏటో చూస్తున్నాను. అతను కూడా నన్ను పలకరించలేదు. ఇంటి వరకు వచ్చాడు. ఏమిటి నీ ఉద్దేశం? నేనంత పనికిరానా అన్నాడు. నేను మెదలకుండా నా గదిలోకి వెళ్ళాను. నిన్న రమ్మంటే రాలేదు. ఇప్పుడు నేనసలు నీకోసమే ఇంటికి వస్తున్నాను. నిన్ననే వద్దామంటే అర్జెంట్ కేసు వచ్చింది. అమ్మ అడిగినా గుడికి తీసుకువెళ్ళలేదు. సునీత వచ్చినా పంపేశాను. నిన్ను మొదట కారులో ఎక్కించాలని నా తాపత్రయం. నువ్వేమో ఇలా చేశావు. అసలేమిటి దీనికి కారణం? ఈరోజు తేల్చివేసుకుంటాను, చెప్పు అన్నాడు. నేను మౌనంగా నా పని చేసుకుంటున్నాను. నిన్నే అడిగేది, మాట్లాడవేం? వారం రోజుల నుంచి నీ వరుస చూస్తున్నాను. ఫోన్ చేస్తే మాట్లాడవు, వస్తే ఏదో పని ఉన్నట్లు వెళ్ళిపోతావు. ఏమిటి, ఏమైంది? నేనప్పటికీ మాట్లాడలేదు. గదిలోంచి బయటకు వెళ్ళబోతుంటే అతను గుమ్మం మీద చెయ్యి వేసి అడ్డంగా నిలబడ్డాడు. నీ మనసులో మాటేమిటో చెప్పు నిలదీస్తున్నట్లు అడిగాడు. మోసం చేసేవాళ్ళంటే నాకు అసహ్యం. మోసమా? నేనా? ఏం చేశాను అన్నాడు వెనక్కి తగ్గుతూ. వరప్రసాద్ కేసు నువ్వు తీసుకుంటానని నాకు చెప్పి హరినారాయణ గారికి అప్పచెప్పలేదు. నాకు మాట మాత్రం చెప్పావా?
నా ముందు నన్ను ఓదారుస్తున్నట్లు ఒక మాట చెబుతున్నావు, నా వెనక ఇంకోటి చేస్తున్నావు. ఓ ఇదా ఇదా నువ్వు అంటున్నది? సుకుమారి, నీకు తెలియదు, నువ్వు ఒట్టి మొద్దువైపోతున్నావు. మరీ నా విషయంలో బొత్తిగా సహనం లేకుండా పోతోంది. ఎందుకిన్ని అనుమానాలు పెట్టుకుంటున్నావు అన్నాడు. నువ్వు అలా చేస్తున్నావు కాబట్టి. ఇలా రా చెబుతాను. అతను నా చెయ్యి పట్టుకున్నాడు. నేను చెయ్యి విదిలించి కొట్టాను. ఇంతలో నా కోసం భగీరథ గారు వచ్చారు. రండి నమస్కరిస్తూ నేను ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాను. కోర్టులో కేసు మొదలైంది. హరినారాయణ గారు పెద్దవారు, అనుభవశాలి అవటం వల్ల ఇలాంటి వాళ్ళని చాలామందిని చూడటం వల్లనో ఏమో బాగానే వాళ్ళ చేత విషయాలు కక్కిస్తున్నారు. ఆయన ఎక్కువగా వాదనతో హంగామా చేయరు. ఒకటి రెండు చిక్కు ప్రశ్నలతో అవతల వారిని అయోమయం చేసి ఉన్న నిజం రాబట్టుతారు. నేను కూడా కోర్టులో బోనెక్కి వరప్రసాద్ మొదటి భార్యగా నేను పడిన కష్టాలు సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది. నిర్భయంగా నిర్మోహమాటంగా నా బాధలు చెప్పి వారి రూపం బయటపెట్టాను. కోర్టులో వాదనలు జరుగుతున్న ప్రతిరోజు బ్రహ్మి, అత్తయ్య, సునీత ముగ్గురు వస్తున్నారు. నేను వారితో రాకుండా విడిగా వెళ్ళి వస్తున్నాను. బ్రహ్మి కూడా నన్ను రక్షించిన వ్యక్తిగా సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది. అప్పుడు కానీ నాకు అర్థం కాలేదు బ్రహ్మి ఈ కేసుని హరినారాయణ గారికి ఎందుకు అప్పజెప్పాడో. ఈ కేసు మొదలవగానే తను కూడా ఒక ముఖ్యమైన సాక్షిగా బోను ఎక్కాల్సి వస్తుందని అతనికి ముందే తెలుసు. అతను సాక్ష్యం చెప్పిన మర్నాడే అతను హరినారాయణ గారి ఇంటి దగ్గర నుంచి రాత్రి 10 గంటల వేళ ఇంటికి వస్తుంటే కారుని అటకాయించి గూండాలు అతన్ని చిత్తుగా తన్నారు. ఎలాగో అతను తప్పించుకుని బయటపడి ఆటో ఎక్కి రక్తసిక్తమైన బట్టలతో ఇంటికి వచ్చేశాడు. వెంటనే డాక్టర్ గారు వచ్చి వైద్యం చేశారు. కాస్తలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడట. ఈ వార్త వినగానే నేను సునీత పరిగెత్తాం. ఇంట్లో డాక్టర్ గారున్నారు. ఇంకా ఎవరెవరో చూడటానికి వచ్చారు. ఇల్లు కిటకిటలాడిపోతోంది. సునీతని చూడగానే అత్తయ్య గొల్లుమంది. నేను చావకుండా ఈ దారుణాలు చూడటానికి బ్రతికి ఉన్నానే అమ్మా అంటూ ఏడ్చేసింది. నేను బ్రహ్మి గదిలోకి వెళ్ళాను. మంచం మీద ఒంటి నిండా బ్యాండేజెస్తో అపస్మారక స్థితిలో పడి ఉన్న అతన్ని చూడగానే నిశ్చేష్టురాలినయ్యాను. ఇంకాస్త ఆలస్యమైతే ప్రాణానికే ముప్పు వచ్చేది అని డాక్టర్ గారు అన్నారు అని అత్తయ్య అంటుంటే విని వణికిపోయాను. అక్కడున్న ఆడవాళ్ళందరూ ఈ కష్టాలన్నింటికీ ఇదిగో ఈ మహాతల్లే కారణం అన్నట్లు నన్ను ఎగాదిగా ముఖాలు మార్చి నిరసనగా చూస్తున్నారు. నేను బ్రహ్మి మంచం దగ్గరికి వెళ్తుంటే అత్తయ్య హఠాత్తుగా వచ్చి నాకు చేతులు జోడించింది. అమ్మా తల్లి, నీ కాళ్ళకి దండం పెడతాను, ఇకనైనా వాడిని వదిలేయ్, మా జోలికి రాకు, మా ఇంట్లో అడుగు పెట్టకు, వెళ్ళు అంది. హరినారాయణరావు గారు చప్పున వచ్చి నా రెక్క పట్టుకొని, సుకుమారి మన ఇంటికి వెళ్దాం పదా అంటూ బలవంతంగా తీసుకువెళ్ళిపోయారు.
నంగనాచిలా చూస్తోందో అని ఒకరంటే, అసలు ఇదంతా ఈవిడగారి మూలంగానే అని ఇంకోరు, ఈ మహాతల్లి అతనికి సునీతకి పెళ్లి కానీయకుండా చేస్తోందట అని మరొకరు, అమ్మో ఎంత జానా, ఇలా ములుకుల్లా వచ్చి నా మనసుని చీలుస్తున్నాయి వారి మాటలు. నేను ఆవేశంగా వెనక్కి తిరుగుతుంటే హరినారాయణ గారు బలవంతంగా బయటికి తీసుకువచ్చారు. వీళ్ళకేం పనిలేదా, నన్నెందుకిలా ఆడిపోసుకుంటారు అన్నాను. వాళ్ళ నోళ్లని మనం కట్టేయాలంటే ఒకటే మందు. ఏమిటది అన్నాను. నువ్వు కొన్నాళ్ళు అసలు బ్రహ్మీని చూడటం గాని మాట్లాడటం గాని చేయవద్దు. కనీసం ఈ కేసు పూర్తి అయ్యే వరకైనా. మీ మామగారు ఇదంతా మీరిద్దరూ కలిసి చేస్తున్న నాటకం అని రుజువు చేయటానికి మహా ప్రయత్నిస్తున్నాడు. నువ్వు కాస్త నేను చెప్పిన మాట వింటే బాగుంటుంది. కేసు గెలవటం సులభం చేస్తావో క్లిష్టం చేస్తావో అంతా నీ చేతుల్లో ఉంది. ఆయన నన్ను ఇంటి దగ్గర దిగబెట్టి నేను చెప్పింది బాగా ఆలోచించుకో అని మరోసారి హెచ్చరించి వెళ్ళారు. నేను ఒంటరిగా అక్కడే చీకట్లో వరండాలో కూర్చుండిపోయాను. నాకు తలుపు తీసి ఇంట్లోకి వెళ్ళాలి అని కూడా అనిపించలేదు. నా కళ్ళ ముందు మంచం మీద పడి ఉన్న బ్రహ్మీ రూపమే మెదులుతోంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అతను నాకు తెలుసు. ఏనాడు ఒంట్లో బాగాలేదని కానీ మంచం మీద ముసుగు తన్ని పడుకోవడం కానీ నేను ఎరగను. ఎప్పుడైనా జ్వరం వస్తే ఏదో కషాయం మింగి అదే పోతుందిలే అంటూ తిరిగేసేవాడు. బాగా జలుబు చేస్తే ముక్కు చీదుతూ అది ఎదుటివారికి ఇబ్బంది అన్నట్లుగా బాధపడిపోయేవాడు. ఆవిరి పట్టి అమృతాంజనం పులిమి అలాగే తిరిగేవాడు. బ్రహ్మీకి అనారోగ్యం అంటే ఏమిటో తెలియదు. అతను నీరసంగా ఉండగా నేనెప్పుడూ చూడలేదు. ఆ లక్షణాలన్నీ నేను పుణికి పుచ్చుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి చీటికి మాటికి ఏదో ఒక జ్వరమో తలనొప్పో ఒళ్ళు నొప్పులో వస్తూనే ఉంటాయి. నేను మంచం మీద పడుకుంటే బ్రహ్మి మంచం దగ్గర కూర్చుని కథలు కబుర్లు చెప్పేవాడు. అతను అలా చెబుతూ నా బాధని మరపించేవాడు. నాకు ఒంట్లో బాగాలేదంటే అతనికి ఇంకే పని మీద ధ్యాస ఉండేది కాదు. ఇప్పటికీ కూడా అదే అలవాటు. అలాంటిది అతనికి అన్ని దెబ్బలు తగిలి అలా మంచం మీద పడి ఉంటే ఆ దరిదాపులకి కూడా నన్ను రానియటం లేదు. నేనంటే పడని భాగ్యమ్మ గారు వాళ్ళు అత్తయ్యని మంచి చేసుకుని ఆవిడ మనసులో నా పట్ల అసలే రగులుతున్న అసంతృప్తిని విషపు పొగగా మార్చివేశారు. బ్రహ్మి, నా మనసు ఆక్రోశిస్తోంది. ఈ లోకం, ఈ సంబంధ బాంధవ్యాలు, వాటి గోల ఏమిటో నాకు తెలియదు. మనిద్దరం ప్రాణ స్నేహితులం. నన్ను నువ్వు ఎన్నోసార్లు ఆదుకున్నావు. నేను చూడు, నీకింత కష్టం వస్తే కనీసం నీ పక్కనైనా కూర్చోలేకపోతున్నాను. నాకు వరుసగా అతను నన్ను రక్షించిన సంఘటనలే జ్ఞాపకం వస్తున్నాయి. ఒక్కొక్క జ్ఞాపకం నన్ను ఒక్కొక్క కెరటంలా నువ్వు చేతకాందానివి అనే భావంలో ముంచేసి ఉక్కిరి బిక్కిరి చేసి నిస్సహాయురాలిని చేసేస్తోంది.
నేను అక్కడే వరండాలో కూర్చున్నాను. తెల్లవారిన తర్వాత సునీత వచ్చింది. బ్రహ్మి ఎలా ఉన్నాడు? ఎదురు పరిగెత్తి అడిగాను. బాగానే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. మెలకువ రాగానే పెద్ద మనిషి సుకుమారి ఎక్కడా అని అడిగాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. సునీత ప్లీజ్ అతన్ని తప్పు పట్టకు అన్నాను బ్రతిమాలుతూ. ఎందుకు తప్పు పట్టకూడదు? మేమంతా తన కోసం ఆదుర్దా పడుతుంటే. తనేమో సునీత, సుకుమారి ఒంటరిగా ఉందా, ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళు అని నీకోసం ఆదుర్దా. నాకు ఒళ్ళు మండి ఏం చేశానో తెలుసా? ఏం చేశావు? అవతల గదిలోకి వెళ్ళి ఆంటీ మంచం ఉంటే హాయిగా పడుకొని నిద్రపోయి ఇదిగో ఇప్పుడే లేచి వస్తున్నాను. ఇదేమిటి తాళం వేసి ఉందేమిటి అంది. నేను తాళం చెవి ఇచ్చాను. సునీత తలుపు తీస్తూ రాత్రంతా ఇక్కడే కూర్చున్నావా అని అడిగింది. నేను మాట్లాడలేదు. నువ్విలాంటి పిచ్చి పని ఏదో చేస్తావని తెలుసు, అందుకే మాస్టారు నన్ను వెళ్ళమని గోల పెట్టారు అంది. 8 గంటలు అవుతుండగా నేను ఫోన్ చేశాను. అవతల అత్తయ్యే తీసింది. అత్తయ్య, బ్రహ్మి ఎలా ఉన్నాడు? ఎంతో ఆశగా అడిగాను. అవతల నుంచి మౌనం సమాధానం అయింది. ఆ వెంటనే ఠపీమని ఫోన్ పెట్టేసిన శబ్దం అయింది. నేను మళ్ళీ చేయబోయి ఆగిపోయాను. నేను ఈ ప్రపంచాన్నంతా మొండి సాహసంతో ఎదుర్కోగలను, కానీ అత్తయ్య ఆమెని ఎదుర్కోలేను. ఆమెని బాధ పెట్టకూడదనే బలహీనత నాలో ప్రవేశించి నా సాహసాన్ని హరించసాగింది. ఇంతలో ఫోన్ మోగింది. పరిగెత్తుకు వెళ్ళి తీశాను. హలో అన్నాను. హలో అవతల నుంచి కొత్త గొంతు వినిపించింది. ఎవరు? నేను విజయ్ని, సునీత కావాలి అన్నాడు. విజయ్ అంటే ఎవరు? నన్నే ఎవరు అని అడుగుతున్నారా? అసలు మీరెవరు? ఇంతలో సునీత పరిగెత్తుకు వచ్చింది. ఏమిటి విజయ్ అంటున్నావు అంది. ఎవరో విజయట. ఆ విజయ్. వెంటనే ఫోన్ లాక్కుంది. హాయ్ విజ్జు, ఎప్పుడొచ్చావు? అబ్బా, కళ్ళు కాయలు కాశాయంటే నమ్ము. నా ఉత్తరాలు గ్రీటింగ్స్ అందినాయా? నేను నీకు చాలా చెప్పాలి యార్. సునీత నన్ను అవతలికి వెళ్ళిపోమని సైగ చేసింది. నేను యువతలికి వచ్చాను. అరగంట ఫోన్లో మాట్లాడిన తర్వాత సునీత ఫోన్ పెట్టేసి 5 నిమిషాల్లో తయారై బయటకు వచ్చి, నా ఫ్రెండ్ ఢిల్లీ నుంచి వచ్చాడు, నేనిప్పుడే వస్తా అని పరిగెత్తుతూ ఆగి వెనక్కి తిరిగి, నేనెప్పుడు వస్తానో తెలియదు, నా కోసం భోజనానికి చూడకు అని వెళ్ళిపోయింది. ఎవరీ విజయ్? ఆ పేరు వినగానే సుడిగాలిలా పరిగెత్తింది సునీత అనుకున్నాను. ఆ సాయంత్రం సునీత విజయ్ని ఇంటికి తీసుకువచ్చి నాకు పరిచయం చేసింది. మామూలు పైజామా, ఖద్దరు లాల్చీ వేసుకుని, కళ్ళజోడు పెట్టుకుని, భుజాన సంచి తగిలించుకుని ఉన్న అతను ఏ సోషల్ వర్కరో అంటే నమ్ముతాం, అలాగే ఉన్నాడు. అతని మాటల్లో దేశసేవ అనే పదం ఎక్కువగా వినిపిస్తోంది.
సునీత అతను హాల్లో సోఫాలో కూర్చుని గంటల తరబడి కబుర్లు చెప్పుకున్నారు. వాళ్ళు అత్యంత మెల్లగా మాట్లాడుకోవడం వల్ల ఎంత విందామన్నా వారు ఏం సంభాషణ చేస్తున్నారో కాస్త కూడా అర్థం కాలేదు. మరునాడు అతను కొంతమంది సంఘ సేవకులతో కలిసి శాంతి పాదయాత్ర వెళ్తున్నాడట. సునీతని కూడా రమ్మన్నాడు. సునీత వెంటనే సరే అంది. నేను వద్దని ఎంత చెప్పినా వినలేదు. సునీత మర్నాడు మధ్యాహ్నం విజయ్ వెంట పాదయాత్రకి వెళ్ళిపోయింది. నేను తల పట్టుకొని కూర్చున్నాను. ఈ విజయ్ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడ్రా బాబు, సునీతకి పిచ్చెక్కించేస్తున్నాడు. అతని మాటల మహత్యం ఏమిటో గాని సునీత అతనికి ప్రియ స్నేహితురాల్లా అయిపోయింది. అతనేం చేయమంటే అది చేస్తోంది. ఇంటికి వచ్చిన తర్వాత క్షణం తీరిక లేనట్టు ఎవరెవరికో ఒకటే ఫోన్లు, మా ఇంట్లో వారి సమావేశాలు. నేను వద్దని బ్రతిమాలినా సునీత వినిపించుకోవటం లేదు. బ్రహ్మి దూరంగా ఉండిపోయాడు. నేనేమో కోర్టు చుట్టూ తిరిగే గొడవలు. సునీత వ్యవహారం చూస్తే ఇలా ఉంది. నాకు అన్ని సమస్యల వలయంగా ఉంది జీవితం. ఆ రోజు మధ్యాహ్నం నేను అప్పుడే ఉసూరుమన్నట్టుగా కోర్టు నుంచి తిరిగి వచ్చాను. ఈ రోజుతో ఆర్గ్యుమెంట్స్ ముగిసినాయి. వచ్చే సోమవారం జడ్జిమెంట్ చెబుతారట. నేను ఇంట్లో కాలు పెట్టేసరికి ఇల్లంతా నానా కంగాళీగా ఉంది. సోఫాల నిండా పుస్తకాలు, కరపత్రాలు, క్రింద కార్పెట్ మీద చించి నలిపి పారేసిన కాగితపు ఉండలు, టేబుల్ మీద సిరా బుడ్డి ఒలికిపోయి ఉంది. చేతులు తుడుచుకునే చిన్న తువాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నాయి. కాఫీ కప్పులు తాగినవి అక్కడే పెట్టి ఉన్నాయి. సరసి కూతురికి ఒంట్లో బాగోలేదంటే ఊరు వెళ్ళింది. ఎప్పుడూ ఎంతో పొందికగా సర్ది అందంగా ఉండే ఇల్లుని ఈ విధంగా చూడగానే నాకు ఒళ్ళు మండిపోయింది. కానీ ఏం చేయను, నా కోపం ఎవరి మీద చూపించను. బయట కొంగు దోపి గదంతా శుభ్రం చేస్తుంటే టేబుల్ మీద నా పేరిట చీటీ కనిపించింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.